హాయ్ అండి అందరికీ, welcome back to one more vlog. ఇంక ఇదైతే మా ఊర్లో గనులు ఫేమస్ కదా. మా ఊరు గనులు ఎలా ఉంటాయి ఏంటనేది వీడియో అయితే ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా మా ఊరికి ఎక్కువ ఫేమస్ అంటే గనులే అనమాట. ఇంకా మామూలు తెలుగులో ఇంకా అచ్చమైన తెలుగులో చెప్పాలంటే బండలు బండలు రెడీ చేస్తారనమాట. మా సైడు లోపలికి భూమిని దోగేసి అక్కడ రాయి వస్తుంది కదా, దాన్ని కట్ చేసి బండల్లాగా మనము టైల్స్ వేసుకుంటాం కదా, బ్లాక్ కలర్ ఉంటాయి కదా, అవి తయారు చేస్తారనమాట. చూపిస్తాను మీకు చూడండి. ఇంక ఇక్కడ దారి అయితే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, నిదానంగా చూసుకొని వెళ్ళాలన్నమాట. మా ఊరికి లాస్ట్లో ఉంటాయి ఇక్కడ గనులు. ఇదంతా వేస్టేజ్ అనమాట. రాళ్ళు తయారు చేయంగా చిన్న చిన్న ముక్కలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇట్లా సైడ్కి అంతా పెట్టేస్తారనమాట. కింద గనులు ఉంటాయి. మనం దారి అయితే చాలా నిదానంగా వెళ్ళాలి, అందులో జాగ్రత్తగా వెళ్ళాలి. చూడండి ఇక్కడైతే మిషన్తో బండలను అయితే కోస్తున్నారనమాట. మీకు తర్వాత చూపిస్తాను వీడియోలో క్లారిటీగా అంతా. ఆ మిషన్ అలా తిప్పుతూ టైల్స్ లాగా పెద్ద కట్ చేస్తారు. అవి చిన్న చిన్నగా ఇంకా మళ్ళీ దాన్ని వేరే వాళ్ళకి పంపిస్తే వాళ్ళు చిన్న చిన్నగా ఇట్లా టైల్స్ అలా రెడీ చేస్తారనమాట. ఇంకా పల్లెటూరులో ఎక్కువ బ్లాక్ కలర్ టైల్స్ చూసింటారు మీరు, పెద్దగా ఉండేటివి అవి మా ఊరు సైడ్ ఎక్కువ తయారవుతాయి అన్నమాట. బేతంచెర్ల మా ఊరంతా అక్కడ గొర్రెలగుట్ట అదంతా. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ అయితే చేసేయండి. దారి మాత్రం చాలా ఇబ్బందిగా ఉంటుంది, ఇద్దరు ముగ్గురు ఎక్కితే బండి తోలడం కష్టం అనమాట. నిదానంగా వెళ్ళాలి. ఇంకా రాని వాళ్ళైతే సచ్చ గొర్రెగా అసలు నడపలేరు, ఏ మాత్రం స్లిప్ అయినా అవతల పడిపోతామన్నమాట. నిదానంగా స్లోగా వెళ్ళాలి. ఇంకా కొన్ని కొన్ని అంటే గనులు అంటే చాలా వరకు ఇంకా మా ఊరు లాస్ట్లో ఉంది, పెద్దగా ఉంటాయి అన్నమాట. అక్కడ సైడ్ అయితే లారీలు ట్రాక్టర్లు వెళ్తాయి అన్నమాట. ఎందుకంటే బండ్లు లోడ్ చేసుకొని వేరే ఊరికి ట్రాన్స్పోర్ట్ ఉంటుంది కాబట్టి అక్కడ లారీల వల్ల వెళ్ళడానికి ప్లేస్ అయితే పెద్దగా ఉంటుంది. కొన్ని చిన్న చిన్నవి ముందర నుంచి స్టార్టింగ్లో కొద్దిగా చిన్నగా ఉంటుంది దారి అనమాట. చూడండి మా పిల్లలు ఇంకా మా నాన్న పనిచేసే గని దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా బైక్ అదే చెప్పాను కదా, ఇద్దరు ముగ్గురు ఎక్కితే అది పోలేదు, కష్టమవుతుంది. అందుకే నేను దిగాను, మా పిల్లలు కూడా దిగి నడుచుకుంటూ వచ్చారు. చూడండి ఇవంతా మొత్తం గనులు. ఇంకా ఎవరికి సమ గ్రూపులు ఉంటాయన్నమాట, వీళ్ళది ఇది వీళ్ళది ఇది అని. ఎవరికి సంబంధించిన వాళ్ళ ప్లేస్లలో వాళ్ళు పని చేసుకుంటూ ఉంటారు. నీళ్ళు కూడా భలే ఉంటాయండి బాబు, సముద్రంలో ఎలా ఉంటాయి అలా ఉంటాయి. మనము బ్లూ కలర్లో చూపిస్తాను మీకు అవి కూడా. మేము దగ్గరకు వచ్చాం కాబట్టి కలర్ అయితే ఎక్కువ కనపడట్లేదు. దూరం నుంచి చూసినప్పుడు సేమ్ స్కై బ్లూ కలర్లోనే ఉంటాయి. మా పిల్లలు అయితే ఊరికి వచ్చినప్పుడల్లా మా నాన్నతో పాటు కంపల్సరీ గనికి అయితే వస్తారనమాట. చూడండి ఇంకా నీళ్ళల్లో బా మా పిల్లలు అయితే ఏం ఆడుతూ ఉన్నారు. నాకైతే చిన్నప్పుడు ఆడాను కానీ ఇప్పుడు దిగాలంటే భయం వేస్తుంది, అందుకే కొంచెం వరకు పోయి వెనక్కి వచ్చేసాను నేను. మా పాప చూడు ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు పోయి వస్తుంది, తిరుగుతూ ఉందంతా. ఇంక ఇదంతా వేస్టేజ్ అంతా ఇట్లా కుప్పలేసి తర్వాత ట్రాక్టర్ అది వచ్చి తీసుకొని పోయి అక్కడ వేస్తుంది అనమాట వేరే చోట.
నీళ్ళు అయితే భలే ఉంటాయి. మేము అప్పుడు చిన్నప్పుడు ఈ నీళ్ళలో చున్ని ఉంటుంది కదా, పతలాని చున్ని. ఇక్కడ చూడండి కప్ప, ఆ చున్ని పట్టుకొని కొన్ని కొన్ని చోట్ల చేపలు కూడా ఉంటాయి అబ్బా. మేము చున్ని పట్టుకొని చేపలు పడతాయి, చిన్న చేపలు ఎగరలేవు కదా, చున్ని పట్టుకొని కొంతసేపు నీళ్ళలో పెట్టి పైకి లేపితే చిన్న చేపలు పడుతుండే, ఆడుకుంటుండే చిన్నప్పుడైతే. గనిలోకి అంటే పని చేయడానికి కాదు, మా నాన్న వాళ్ళతో పాటు మా పెదనాన్న వాళ్ళతో పాటు పోతుంటాం అనమాట. చూడండి ఇక్కడ ఇవన్నీ రెడీ చేసిన టైల్స్ అన్నీ పెట్టారు కదా బండలు, వీటిని పాలిష్ చేస్తారనమాట. మళ్ళీ బేతంచెర్ల అక్కడ పంపిస్తే అవి స్మూత్గా చేసి నైస్గా రెడీ చేస్తారనమాట. కానీ బండలు వెళ్ళేది మాత్రం మా ఊరు నుంచి అనమాట. మా ఊరు అయితే గనులకు చాలా ఫేమస్, పలుకూరు గ్రామం అనమాట. మీకు తెలిసి ఉంటే కామెంట్ అయితే చేసేయండి. ఇంకా బండలకు ఫేమస్ ఏ ఊరు అంటే మా ఊరి పేరే చెప్తారనమాట, అంత ఫేమస్. ఇక్కడ నుంచే రాయి అనేది వేరే ఊర్లకి ట్రాన్స్పోర్ట్ అవుతుందన్నమాట. అయితే చాలా కష్టమైన పని అబ్బాయి, ఎండకు రాయి దాన్ని ఇట్లా కట్ చేసిన తర్వాత మిషన్ తోటి మళ్ళీ సుత్తెమొల తీసుకొని దాన్ని ఆఫ్ ఆఫ్ చేస్తారనమాట. పెద్ద కోసుకుంటూ పోతుంది మిషను. దాన్ని ఎన్ని సదరాలు అట్లా అడుగులు అట్లా మనం మళ్ళీ సుత్తెమొల తీసుకొని కొడతారనమాట. రాయి కొట్టడం అని అంటారు దాన్ని మా సైడ్ అయితే. మీకైతే కొంచెం అర్థం కాకపోవచ్చు. సుత్తె మొల ఐడియా ఉందా? మొల అంటే ఏమంటారో మీకు తెలియని భాషలో. దానికి కింద కొచ్చగా ఉంటుంది, సుత్తె అంటే ఇంకా తెలిసినదే ఉంటుంది, హ్యామర్ అంటారు కదా, దాంతో పైనుంచి కొడతా ఉంటే గీతంబడి అది ఇరిగిపోతుంది బండ. మా పిల్లలు చూడండి శాతనైన కాడికి ఆడుతున్నారు. అబ్బబ్బబ్బా. మీకు ఒకసారి వచ్చి ఆ రాయి కొట్టేది అవన్నీ చూపిస్తాను. ఇంకా మేమైతే మధ్యాహ్నం టైంలో వెళ్ళాం కాబట్టి, ఎందుకంటే ఇక్కడ కోసేది ఓన్లీ అవే జరుగుతాయి కాబట్టి ఎక్కువ లేరనమాట మంది. అందులో సంక్రాంతి హాలిడేస్ అప్పుడు కాబట్టి సరిగ్గా పనులు జరగలేదు, అందుకే అవన్నీ తీయలేకపోయాను అనమాట. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కంపల్సరీ రాయి కొట్టేది, ఆ మిషన్ ఎలా కోస్తుంది, బండలు ఎలా రెడీ చేస్తారు అనేది మీకు తప్పకుండా తీస్తాను వీడియో అయితే. ఇదైతే ప్రస్తుతానికి మా ఊరు గండలు అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇలా చిన్నగా కావాలంటే చిన్న బండలు, మరీ చిన్నగా చేయరు, మనం ఇంట్లో టైల్స్ వేసుకుంటాం కదా అలా ఉండవు, ఇలా రెడీ చేస్తారు. వీటిని తీసుకెళ్ళి మళ్ళీ బేతంచెర్ల అక్కడ పంపిస్తే అవి ఇంకా చిన్న చిన్న ఎట్లా ఏ షేప్లో కావాలో ఎట్లా కావాలో రెడీ చేస్తారనమాట. మొత్తం ఇలా అయితే ముందు బండను మాత్రం తీస్తారు బయటికి, దాన్ని తీసి వాటర్లో అవి చాలా రోజులు పెడతారనమాట. అక్కడ సైడ్ పెట్టారు, తర్వాత బయటకు తీసి ఇంకా ఎవరికి ఎన్ని చదరాలు కావాలో అట్లా అమ్ముతారనమాట. మా నాన్న మా నాన్నతో పాటు పనిచేసే ఆయన అనమాట. మిషన్ అయితే చూపిస్తాను మీకు క్లారిటీగా, ఇక్కడ ఉంది కదా ఇది చూపిస్తాను చూడండి నిదానంగా. ఇంక ఇదంతా వాటర్ అక్కడ పెట్టారు చూడండి బండలు. ఇంక ఇక్కడంతా పని చేసుకుంటా ఉన్నారనమాట మంది. అక్కడ ట్రాక్టర్లో ఏమో ఎత్తుతా ఉన్నారు, వేస్టేజ్ ఏమో వేస్తూ ఉన్నారనమాట మిగిలినది. మేము ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాం కాబట్టి ఆ మిషన్ కోసేది అవన్నీ అయితే చూడలేదు, ఖచ్చితంగా అయితే చూపిస్తాను. ఇంక ఈ బండలు ఐడియా ఉన్నాయి మీకు, పల్లెటూరులో ఎక్కువ వేసుకుంటారు చూడండి. చూడండి మిషన్ ఇదే అనమాట. ఇది మిషన్ కోస్తుంది, కింద ఉంటుంది ఇక్కడ. దీని అంపడి ఇది పైన ఇది ఉంది కదా బ్లాక్ కలర్, దాని అంపడి వాటర్ పడుతూ ఉంటుంది, ఇది బండను కోస్తూ ఉంటుంది అనమాట.
వాటర్ పడతాయి, అది గిర్ర కనపడాలి కాబట్టి తెగుతుందే లేదా అనేసి దీన్ని పట్టుకొని తిప్పుతూ ఉంటారు. మోటార్ ఆన్ చేస్తారు, దీన్ని పట్టుకొని తిప్పుతూ ఉంటే రైలు పట్టాలలాగా కింద కడ్డీలు ఉంటాయి రెండు అవతల ఇవతల గాన్లు వెళ్ళడానికి. ఆ గాన్లు అంబడి వెళ్తూ బండనైతే కట్ చేసుకుంటూ వస్తుంది అనమాట. పొడువుగా ఇట్లా ఈ షేప్లో కట్ చేసుకుంటూ పెద్దగా వస్తుంది. దాన్ని మనం సగం సగం చేసుకోవాలన్నమాట. అదే రాయితో సుత్తెములతో రాయిని కొడతారనమాట. పక్కన వచ్చిన వేస్టేజ్ అంతా దీంతో జరుపుకుంటూ పోతారనమాట, నీళ్ళు దానికి మిషన్కి అడ్డం రాకుండా. ఇంకా మేమైతే బయలుదేరదామనేసి వెళ్ళిపోతున్నాం అనమాట. మీకు క్లారిటీగా నెక్స్ట్ టైం అయితే కంపల్సరీ వీడియో అయితే పెడతాను, సరేనా? మొత్తానికైతే ఇలా టా బండలు అయితే రెడీ చేస్తారు. వీటిని టైల్స్గా మనకి సిటీలో వేస్తాం కదా, పాలిష్ బండలు అంటాం కదా, అవి తయారవుతాయి అన్నమాట. మొత్తానికి రాయి తయారయ్యేది మా ఊర్లో అనమాట. భూమి లోపలికి అంత దోగి అంత మట్టి అంతా తీసేసి చెత్త చెదర తీసి లోపలికి ఉంటాయి ఆ రాళ్ళు. అందుకే మా ఊరికి లాస్ట్లో పెడతారనమాట గనులు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా చూసి ఉంటే మా ఊరిని కామెంట్ అయితే చేసేయండి తప్పకుండా, ఓకేనా? నేను తప్పకుండా క్లారిటీగా కోత మిషను, రాయి కొట్టేది అవన్నీ తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను, మళ్ళీ ఊరు వెళ్ళినప్పుడు తప్పకుండా, ఓకేనా? బాయ్ బాయ్. అందరికీ నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోవద్దు.